మేము జగన్ కలిసి మా కరేడు రైతుల సమస్యలను వివరించాం. జగన్ మాకు అభయం ఇచ్చారు. ప్రకాశం, నెల్లూరు జిల్లాల వైఎస్ఆర్సీపీ నాయకులంతా మాకు అండగా ఉంటారన్నారు. భవిష్యత్తులో నా అవసరం ఎప్పుడు ఉంటే అప్పుడు నేను రైతుల తరపున వచ్చి పోరాడతాను అని భరోసా ఇచ్చారు. మేము ధన్యవాదాలు చెప్పాం. ప్రభుత్వం మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మా ప్రాణాలను ఇస్తాం, కానీ సెంటు భూమి కూడా ఇవ్వం. పచ్చని పంటలు పండే భూములను మేం వదులుకోం. పారిశ్రామిక అభివృద్ధి పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ప్రభుత్వం మా నుంచి ఇంచు భూమి కూడా తీసుకోలేదు. కరేడు గ్రామంలో రెండు మూడు నెలలుగా ఈ భూముల గురించి రైతులు పోరాడుతున్నారు. ఏడాదికి రెండు పంటలు పండే భూములు వారి నుంచి లాక్కునే ప్రయత్నం జరుగుతుంది. రైతులు తమ గోడు జగన్ ని కలిసి చెప్పుకున్నారు. ఇండోసోల్ కంపెనీకి మా ప్రభుత్వంలో మేము కేటాయించిన భూములు వారికి అక్కడ ఇవ్వకుండా ఇక్కడికి పంపారు. దీనిని మేము వ్యతిరేకిస్తామని జగన్ చెప్పారు. ఇది అన్యాయమన్నారు. రైతులను ఇబ్బంది పెట్టడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. సారవంతమైన భూములు రైతులకే చెందాలి, అంతేగాని ఇలాంటి భూములు ఇవ్వకూడదన్నారు. సాగుకు నిరుపయోగమైన భూములు ఇస్తే ఎలాంటి అభ్యంతరం లేదని జగన్ చెప్పారు.
కందుకూరు కాన్స్టిట్యున్సీ ఉలవపాడు మండలం కరేడు పంచాయతీలో గత రెండు మూడు నెలలుగా ఇష్యూ జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో పచ్చని పొలాలు సంవత్సరానికి రెండు పంటలు పండే పొలాలని సడన్గా వచ్చేసి రైతుల దగ్గరకు వచ్చి ఆ పొలాలు మేము తీసుకుంటున్నాం, అక్విజిషన్ చేస్తున్నాం, నోటీసులు ఇవ్వటం, రైతులందరూ కూడా ఆందోళనలతోని రోడ్డెక్కి ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. రైతులందరూ మేమందరం కూడా వచ్చేసేసి వారు ఒకటే చెప్పారు, కరేడు గ్రామ పంచాయతీలో ఒక ఎకరా కూడా అక్విజిషన్కి మేము ఒప్పుకోము, సంవత్సరానికి రెండు పంటలు పండే భూమిని వాళ్ళకే ఇవ్వాలి, ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్ ఎక్కువ ఉందో అక్కడ అక్విజిషన్ చేసి వాళ్ళకి వాళ్ళకి వచ్చే విధంగా చేయాలి. కానీ ఈ విధంగా చేయడం చాలా అన్యాయం. ఇది తీవ్రంగా ఖండితం చెప్ప చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా ఎవరైతే ఇండో సోలార్ కంపెనీ ఉందో వాళ్ళకి ఆల్రెడీ మా హయాంలో మేము పొలం ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర ఐదు వందల కోట్లు డబ్బులు తీసుకొని రైతులకు ఇవ్వడం జరిగింది. అక్కడ అలాట్ చేసిన భూమిని అక్కడ ఇవ్వకుండా ఇక్కడ పంపించడం మర్మం ఏందో మాకు అర్థం కావట్లేదు. దాని మీద కూడా మాట్లాడటం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్